కన్నతల్లి బాబీ వాళ్ళిద్దరూ కూడా స్కూల్ బ్యాగ్ అలాగే లగేజ్ బ్యాగ్ ఆ రెండింటిని కూడా తీసుకువస్తారు. ఇంతలో అక్కడికి ఝాన్సీ అలాగే అభి వస్తారు. ఇక ఝాన్సీ అభి రాగానే అక్కడ ఉన్న లగేజ్ని చూసి ఏంటి ఇది అని చెప్పి అభి అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాబీ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి జాను అలా చూస్తున్నారు, రాత్రి మీకు ఒక సర్ప్రైజ్ ఉందని చెప్పాను కదా, ఆ సర్ప్రైజ్ ఇంకేంటో కాదు ఈ లగేజే. ఎందుకంటే మేము కొన్ని రోజులు అబ్బాయి అలాగే నేను మా ఇద్దరం కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడానికి ఈ లగేజ్ ప్యాక్ చేశానని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అభి ఝాన్సీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఏమంటున్నావు బాబీ అంటే, అవును కొద్ది రోజుల పాటు నేను అలాగే అబ్బాయి మేమిద్దరం కూడా అమ్మ ఇంట్లో ఉంటాం. ఎన్నాళ్ళు నీ దగ్గర నీతో పాటు కలిసి ఉన్నాం కదా, ఇప్పుడు కొన్నేళ్ళ పాటు అమ్మ దగ్గర ఉంటామని చెప్పి బాబీ అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి జలక్ తింటాడు. ఇక ఏంటి బాబీ ఎందుకు ఇలాగంటున్నాడు, అసలు అమ్మే కాదు అసలు ఆవిడ ఎవరో మనకు తెలియదు, ఆవిడ ఇంట్లో మనం ఎలా ఉంటామని చెప్పి అభి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే ఝాన్సీ అయితే బాబీ ఎలాంటి పని చేశాడేంటి, బాబీ ఎంత షాక్ ఇస్తాడని నేను అస్సలు అనుకోలేదు, అక్కడ ఉంటే మరి నా పరిస్థితి ఏంటి, అభి నాకు దూరం అవుతాడా అని చెప్పి ఝాన్సీ కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే బాబీ అయితే ఏంటి అబ్బాయి ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, పద కొద్ది రోజుల పాటు మనం అమ్మ వాళ్ళ ఇంట్లో ఉందాం పద అబ్బాయి అని చెప్పి బాబీ అభితో అంటాడు. అది వినగానే ఝాన్సీ అయితే ఏంటి ఇప్పుడు నిజంగానే అభి తన కొడుకు మాట విని అక్కడికి వెళ్ళిపోతాడా ఏంటా, అమ్మో అలాగైతే నా పరిస్థితి ఏంటి అని చెప్పి ఝాన్సీ కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న కన్నతల్లి అయితే మీకు సరైన బుద్ధి చెప్పాడులేండి బాబీ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న అభి అలాగే ఝాన్సీ వాళ్ళిద్దరూ కూడా ఏం చేయాలో తెలియక సతమతమవుతూ కంగారు పడుతూ ఉంటారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.